సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఏడవ వచనం.
కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును.
కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనను తీయగా ఉండును.
ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనను తీయగా.
ఆకలి కలిగిన వానికి చేదు వస్తువైనను తీయగా ఉంటదంటండి. కారణం ఆకలిని బట్టి, అతనికి ఉన్నటువంటి ఆకలిని బట్టి అది చేదుగా ఉన్నప్పటికీ కూడా కూడా అతను దాన్ని తీయగా భావించుకుంటూ తింటాడు. వీరికి ఆకలి ఉంటుంది, తినడానికి ఏమీ ఉండదు. కారణం పేదరికం. పేదరికం వలన, దరిద్రము వలన పూర్వీకులు తమకున్నవన్నీ తమ విలాసాలకు వాడి లేదా వాళ్ళ త్రాగుడుకు తగలేసి చివరికి బిడ్డలకి ఏమీ లేకుండా చేసిపోతే ఆఖరికి బిడ్డలకి ఏమవుతుందంటే తిండి దొరకని పరిస్థితి. వారికి ఎంతో ఆకలి ఉంటది, తిందామంటే పట్టెడు అన్నం దొరకదు. కారణం వాళ్ళ చే వాళ్ళ పూర్వీకులు చేసినటువంటి పరిస్థితిని బట్టి వారు పాపం చాలా ఆకలిగా ఉంటారు. ఏదైనా ఉంటే తిందామని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా పెడితే తిందామని ఎదుగుతూ ఉంటారు. ఉదయం మాటలు మా వీధిలోకి వస్తారండి చిన్న చిన్న పిల్లలు, ఇంత గిన్నె పట్టుకుని నెత్తి మీద పెట్టుకుని అక్కా అని పిలుస్తారండి బయట ఉండి. ఉదయాన్నే అక్కా అని పిలిచినప్పుడు ఉంటే పెడతారు, లేకపోతే లేదు. చిన్న చిన్న పిల్లలు చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని. ఎందుకు ఆ పరిస్థితి? తినటానికి తిండి లేదు, కడుపుకి ఆకలి అయితే ఉంది. అలాగే కొంతమంది మన రోడ్ల మీద కనబడుతూ ఉంటారు. తల్లిదండ్రులు చనిపోవడం వలన, పట్టించుకునే వాళ్ళు లేకపోవడం వలన, లేదా కొంతమంది పిల్లలను కని బయట పాడేయడం వలన అనాథులుగా కనపడుతూ ఉంటారండి. వారికి కూడా చాలా ఆకలిగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా పెడతారేమో అని కళ్ళు కాయలుగా చాలా చూస్తూ ఉంటారు. ఆకలి ఉంటుంది, తిండి ఉండదు. అలాగే వృద్ధులు కనపడుతూ ఉంటారు. పిల్లలు వారిని సాకలేక వృద్ధాశ్రమాల్లోనో రోడ్ల మీద విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఆకలేస్తుందండి.
వాళ్ళకు కూడా ఆకలేస్తుంది, కానీ తినడానికే తిండి ఉండదు, తినడానికే తిండి ఉండదండి. అటువంటి వారు కూడా మనం చాలా మందిని చూస్తున్నాం. అటువంటి వారికి పంచభక్ష పరవన్నాలతో పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చూడండి, మనం రాత్రి తినగా మిగిలిపోయింది ఏదైనా ఉంటే, ఉదయానికి అది నీరు పట్టేసి ఉంటే, బయట పాడేయలేక వచ్చిన వారికి అలా కనబడిన వారికి పెట్టినప్పుడు చాలా సంతోషంగా తీసుకుంటారండి. అది అది మనం తినం, మన పిల్లలకి పెట్టం. కానీ వాళ్ళు మాత్రం దాన్ని చాలా సంతోషంగా పట్టుకెళ్తారు, తింటారు. అదే ఏం చదివాం ఇందాక, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనా తీయగా ఉండును. ఇంకా ఆ పరిస్థితి అటువంటిది, వాళ్ళది పరిస్థితి ఎటువంటిదండి. మరి ఇది సరైన ఆకలేనా? మరలా ఇప్పుడు ఆత్మీయ స్థితిలోకి వెళ్దాం. ఆకలి ఉందే, వాక్యం మీద ఆకలి ఉందే, అయితే ఆ వాక్యము దొరకని వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేరా ప్రపంచంలో? ఉన్నారండి, ఎక్కడో చోట ఉంటానే ఉంటారు. ఎవరైతే వాక్యము దొరకక ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఆకలి కలిగి ఉంటారు. వారికి వాక్యము కావాలి, వారికి వాక్యము కావాలి. ఆ వాక్యము వాళ్ళకి అందించాలి, వారికి అందించాలండి. అలాంటి వారికి వాక్యము చెబుతున్నప్పుడు చాలా శ్రద్ధగా వింటారు. ఎందుకంటే వారికి ఆకలి ఉంది, నేర్చుకోవాలి, వినాలి, తెలుసుకోవాలి. చాలా శ్రద్ధగా వింటారు. ఇటువంటి వారందరూ కూడా దేవుని మాటలను చాలా చక్కగా ఇష్టపడతారు, చెప్తుంటే స్వీకరిస్తారు. అయితే నేను మొదటే చెప్పాను, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనా తియ్యగా ఉండును. ఇది నిజమైన ఆకలేనా, సరైన ఆకలేనా అంటే కాదు. ఎందుకు కాదంటే ఈ ఆకలితో ఉన్నవారు ఏది చెప్పినా వింటారండి. అంటే అది సత్యమా అసత్యమా అనే గ్రహింపు వారికి ఉండదు. ఏ బోధకుడు అనేవాడు వెళ్ళి ఏమి చెప్పినా సరే వాళ్ళు వినేస్తారు. విని ఆ ప్రకారముగానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కారణం వారికి ఉన్నటువంటి ఆకలి అటువంటిది, అది వారికి ఉన్నటువంటి ఆసక్తి అటువంటిది. ఆ ఆసక్తిని చాలా మంది బోధకులు క్యాష్ చేసుకుంటున్నారు ఈరోజు. సమాజంలో ఎక్కువ మంది వాళ్ళే కనపడతారు, సంఘాల్లో ఎక్కువ మంది వాళ్ళే కనపడతారు. వారిని ఉపయోగించుకుని సంపాదించుకునే బోధకులు చాలా మంది ఉన్నారు. కారణం వారికి ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునే గ్రహింపు వారికి లేదు. వారికి కేవలం వాక్యం కావాలి, అది చెప్తే చెప్పేవాడు చెప్తుంటే రైట్ ఆయన చెప్పాడు ఓకే అని విని వెళ్ళిపోవడం అంతవరకే. మేము వాక్యం విన్నాం, వాక్యం కోసం వెళ్ళాం, ఆయన చెప్పాడు, చాలా బాగా చెప్పాడు అనుకుంటారు.
అనుకుంటారండి. అయితే అక్కడ జరిగేది ఏంటంటే క్రీస్తు బోధ కాదు, అపోస్తుల బోధ కాదు, అనుకూల బోధ. అంటే బోధకుల అనుకూల బోధ జరుగుతుందండి ఎక్కువ. బోధకుల అనుకూల బోధను ఫాలో అవుతూ ఉంటారండి చాలా మంది. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళు కూడా బైబిలేది వాడతారు, బైబిల్లో ఉన్న మాటలే చెప్తారు, క్రీస్తునే వాడుకుంటారు. అన్నీ వాడుకుని క్రీస్తుకు శిష్యులుగా చేయడానికి మా చేయడం పోయి, అంటే క్రీస్తుకు ఫాలోవర్స్గా మార్చడం పోయి తమకు ఫాలోవర్స్గా మార్చుకుంటున్నారు ఈరోజు. ఈరోజు సేవకుని బట్టి ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారండి, క్రీస్తుని బట్టి ఉండరండి ఎక్కడైనా సరే. వాళ్ళ బోధకుడు ఏదైతే చెప్తున్నాడో ఆ బోధ బట్టి వెళ్ళిపోవటం, ఇది కూడా సరైన ఆకలి కాదు. అంటే ఆకలి ఉంది, తినడానికి లేదు. ఆ సమయంలో ఎవడైనా ఏదైనా పెడితే తినేస్తారో, అది మంచిదా చెడ్డదా అనే ఆలోచన వివేచన ఉండదు. ఇది సరైన ఆకలి కాదు.